అందరికీ నమస్కారం. నేను మీ కోట సురేష్. మీరు చూస్తున్నది VB News. ఈ రోజు మనం బాపులపాడు మండలం రంగయ్య అప్పారావుపేట కోదండ రామాలయంలో ఉన్నాం. ఇక్కడ మన అరుణ్ కుమార్ శర్మ గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఒకసారి వారిని అడిగి వారి మాటల్లో కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
మనకి హోమాలు, యజ్ఞాలు అనేవి చేస్తా ఉంటారు. అసలు రామాలయంలో ఎలాంటి యజ్ఞాలు చేస్తారు, అలాగే శివాలయంలో ఎలాంటి యజ్ఞాలు చేస్తారు?
శివాలయం. శివాయ గురవే నమః. మామూలుగా దేవాలయం విధానం వచ్చేసరికల్లా మనకి రెండు సాంప్రదాయాలు ఉన్నాయి. ఒకటి వైష్ణవ సాంప్రదాయం, శైవ సాంప్రదాయం. ఈ శైవ సాంప్రదాయం అనేది శివాలయం, అమ్మవారు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగా. ఇక విష్ణు సాంప్రదాయం వచ్చేసరికల్లా రాముల వారు, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రాఘవేంద్ర స్వామి, అలాగా ఆంజనేయ స్వామి. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటయ్యా అంటే ఏ దేవాలయంలో ఏ పూజలు చేయాలి? ఇప్పుడు సపోజు అలంకార ప్రియ విష్ణు, అభిషేక ప్రియ శివ, తర్పణ ప్రియ గణపతి, నమస్కార ప్రియ సూర్య. అంటే విష్ణుమూర్తి ఎక్కువ అలంకారాన్ని ఇష్టపడతాడు, అలాగే శివుడు ఎక్కువ అభిషేకాన్ని ఇష్టపడతాడు, గణపతి తర్పణానికి ఎక్కువ ఇష్టపడతాడు, సూర్యుడు నమస్కారానికి ఎక్కువ ఇష్టపడతారు. ఈ వైష్ణవ సాంప్రదాయానికి వచ్చేసరికల్లా వైష్ణవ దేవాలయంలో ఏం చేయాలి అనేసరికల్లా దేవాలయంలో ఏ మూర్తి అయితే ఉంటారో ఆ మూర్తికి మూలమంత్ర హోమం, అలంకారం, అభిషేకం. ఇక తర్వాత శివుడికి వచ్చేసరికల్లా ఆ స్వామివారికి పంచామృతాభిషేకాలు, రుద్రాభిషేకాలు, రుద్ర హోమాలు. అమ్మవారికి వచ్చేసరికల్లా ఆవిడ సర్వశక్తి స్వరూపిణి కాబట్టి సర్వస్వరూపి సర్వేషే సర్వశక్తి సమన్వితే భజేభ్యస్త్రాసనోదేవి దుర్గే దేవి నమోస్తుతే. అమ్మవారికి వచ్చేసరికల్లా చండీ హోమం, చండీ పారాయణ అటువంటి కార్యక్రమాలు చేయాలి. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఏ దేవాలయానికి దేనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అనేవి ఎక్కడా కూడా జరిగినట్టుగా కనిపించట్లేదు. అన్ని కార్యక్రమాలు అన్ని విధులు కూడా ఒకే చోట జరుగుతున్నాయి.
అసలు హోమాలకి యజ్ఞాలకి తేడా ఏంటి?
హోమానికి యజ్ఞానికి తేడా ఏంటయ్యా అంటే 5 రోజుల పాటు కానీ, 11 రోజుల పాటు కానీ, అలాగే ఇంకా ఎక్కువ రోజులు కానీ నిర్వహించేదాన్ని యజ్ఞం అంటారు. ఒకరోజు చేసేదాన్ని హోమం.
యజ్ఞం అన్నా హోమం అన్నా సరే పెద్ద తేడా ఏం లేదు దానికి. యజ్ఞం అనేది సంస్కృతంలో వచ్చే పదం, హోమం అనేది మనం మామూలుగా తెలుగు వాడికలో వచ్చే పదం. మీరు అడిగింది ఏంటయ్యా అంటే శాంతులు కానీ
అంటే శాంతి పూజలు శివాలయంలో ఎలాంటి శాంతి పూజలు చేస్తారు, రామాలయంలో ఎలాంటి శాంతి పూజలు చేస్తారు?
రామాలయానికి వచ్చేసరికల్లా ఎక్కువ దేవాలయానికి సంబంధించిన వాస్తు దోషాలు కానీ, లేదా విగ్రహ చైతన్యార్థం కోసం, యంత్ర చైతన్య కోసం ఆ వాస్తుకు సంబంధించిన వాస్తుదేవుడి హోమము, ఆ లోపల మూర్తి స్వామివారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన దేవతా హోమాలు ఉంటాయి. శివాలయానికి వచ్చేసరికల్లా శిశువు జననించిన దగ్గర నుంచి కూడా ఆ యొక్క జాతక చక్రం ఏ విధంగా ఏర్పడి ఉంటుంది అనేది జాతక చక్రం మీద ఆధారపడి ఉంటుంది. ఆ దోషంలో నక్షత్ర దోషం అవ్వచ్చు, లేదా బాలారిష్టాలు అంటారు, బాలారిష్ట దోషాలు ఉండవచ్చు. ఇవన్నీ కూడా నవగ్రహ శాంతులు. ఈ నవగ్రహ శాంతులు అనేవి కూడా శివాలయంలోనే జరపాలి. ఎందుకంటే నవగ్రహాలు పరిమితంగా ఉండేవి శివుడి యొక్క ఆధీనమే కాబట్టి ఖచ్చితంగా కంపల్సరిగా శాంతులు అనేవి అన్నీ కూడా శివాలయంలోనే జరపాలి. శిశు శాంతులు కానీ, నవగ్రహ శాంతులు కానీ, నవగ్రహ పూజ కానీ, గ్రహణ సంబంధించినటువంటి శాంతులు కానీ, దానికి సంబంధించిన హోమాలన్నీ కూడా శివాలయంలోనే జరపాలి.
అంటే ఇప్పుడు కొన్ని దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా మీలాంటి వారు తక్కువ అవుతున్నారని ఒక సమాచారం. అసలు ఎందుకు తక్కువ అవుతారు?
దేవాలయం మీద ఎందుకు శ్రద్ధ చూపట్లేదయ్యా అంటే ఇవాళ పొజిషన్ ఎలా ఉందంటే ఒక ఫ్యామిలీ అచ్చంగా దేవాలయం మీద బతకాలంటే కష్టం. బయట పురోహితం మీద అంటారా, బయట పురోహితం ఉంటుంది కాబట్టి వారు ఒక రోజులో 4 కార్యక్రమాలు చేసుకుని ఆ నలభై సంబంధించిన గ్రాసం కోసం అతనికి బయట కార్యక్రమాలే ఎక్కువ మక్కువ చూపిస్తారు. ఈ దేవాలయానికి వచ్చేసరికల్లా రాబడి తక్కువ మూలాన పోషణ సరిపోక ఇబ్బందులు పడాల్సి వస్తుంది కాబట్టి దేవాలయం మీద
అంటే దేవాలయంలో నెలవారీ జీతాలు కాకుండా పూజా కార్యక్రమాలు బయట చేసుకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది కాబట్టి దానికి ఎక్కువ అవకాశం ఇస్తున్నారంటారు.
ఎక్కువ అవకాశం ఇస్తున్నారంటే మీరన్నట్టు కానీ ఇప్పుడు ఇవాళ ఒక కార్యక్రమం పెట్టాం దేవాలయంలో, ఆ దేవాలయం కమిటీ సభ్యులు ఏమి ఇస్తున్నారు దానికి సంబంధించి జీతం కాక, మరి జీతం కాక మరి పైనిచ్చే దాంతోనే మరి వాళ్ళు కూడా మరి బతికేది అర్చకులు.
భక్తులు కూడా నిర్వాహకులు ఇచ్చే జీతభత్యాలు కాకుండా భక్తులు కూడా మీకు పళ్ళెంలో వేసే డబ్బులు కూడా కొద్దిగా పుష్టిగా వస్తేనే మీ పోషణ కలిగిద్దని అన్నది ఒక వాదన.
అంతేగా మరి. అంతేగా
మీరు ఈ సందర్భంగా అసలు భక్తులకి ఏం చెప్తున్నారు, మీరు చెప్పాలనుకుంటున్నారు?
మన భక్తులు చెప్పినా మా పలానా కార్యక్రమం పెట్టాము, ఆ కార్యక్రమం మీరు కూడా హాజరుగండి, మీ గోత్రనామాలతో కూడా పూజా కార్యక్రమం జరుగుతుంది. ఆ కమిటీ సభ్యులు దాని రుసుము ఎంతైతే నిర్వర్తించారో దానికి అనుసరించి కార్యక్రమంలో పాల్గొనండి అని చెప్తాం.
మీ తోటి పూజారులకు కానీ నిర్వాహకులకు కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాతో నిర్వాహకులకు కానీ మాకు సహాయపడే సహాయకులకే కానీ ఏదైనా సరే దేవాలయంలో మరి అందరినీ అనుసరించిన వాళ్ళు కాబట్టి వాళ్ళ ఒక బ్రాహ్మడికి ఆదాయమే కాదు, అందులో పనిచేసే వాళ్ళకే కానీ ఎవరికే కానీ అందరినీ సమానంగా చూడాలి. కాబట్టి ఆ వచ్చిన రుసుము, కార్యక్రమం నిమిత్తం వచ్చిన రుసుము ఏదైతే ఉంటుందో అందులో సగం దేవాలయానికి వెళ్ళేటట్టుగా, మిగతా సగం అర్చకులు వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలి మరి నిర్వాహకులు.